SSVGR న్యూస్కి స్వాగతం.
శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానము, వెంకటగిరి టౌన్ మరియు మండలం, తిరుపతి జిల్లా. భక్తులకు విజ్ఞప్తి. భక్తుల కోరికలు తీర్చి కల్పవల్లిగా వెలసియున్న శ్రీ పోలేరమ్మ తల్లికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి వైభవమునకు తగినట్లుగా బంగారు పాదములు పదమూడు వందల గ్రాముల బంగారంతో సుమారు కోటి రూపాయలతో దాతల సహకారంతో తయారు చేయించి జాతర రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా శ్రీ పోలేరమ్మ అమ్మవారికి అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించుటకు సంకల్పించటం జరిగింది. బంగారు పాదముల తయారీకి కావలసిన బంగారము నగదును ఇవ్వదలిచిన భక్తులు దేవస్థాన కార్యాలయమునందు ఇచ్చి రసీదు పొందగలరు. కావున భక్తులందరూ మీ వంతు సహాయ సహకారములు అందించి శ్రీ పోలేరమ్మ అమ్మవారి శుభాశీస్సులు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు వెంకటగిరి పుర ప్రజలు.
పంపి సార్ మాకు నేను వద్దన తిరగాల, నీకు తెలవదు అన్నది. ఆమె తప్పు కూతుర్ని వచ్చింది, అది వచ్చింది, ఇప్పుడు పోలీసు ఉంది పక్క అనేది కన్యా పంపించేసినాడు వాడిని. అట్లా నా కొడుకు సార్, వాడిని ఏం చేయలేకున్నాను సార్.
మాట్లాడతాను వాడు ఫుల్గా తాగేయటం, కాలుతో కొట్టుకోవటం, పోసుకోవటం, బెడ్తో యాంబులెన్స్ ఫోన్ చేయటం, ఆవిడ కొంచెం ఎన్నో కేసులు అంతా పెట్ట ముందు మేము పారలేక మేము అసలు నిలబడలేకుండా ఒక కేసు రెండు కేసులు కాదు మా మీద, మేము తట్టుకోలేకుండా మేము ఇష్టం ఎంత చేస్తున్నాం.
నలభై వేలకి నేను అడిగితే నా మాట ఎట్లా. తర్వాత ఇద్దరు బిడ్డలు అడిగినాడు, వాళ్ళందరూ అయిపోయింది. ఇప్పుడు ఐదు అన్ని కూడా అయిపోయింది, చాలా అయిపోయింది మూడు సంవత్సరాలు. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వచ్చేసి తిరగొట్టేసి వాడిని అడ్డం తిరగమన్నాడు. అడ్డం తిరిగేసి వీళ్ళు బాగా నిమ్మ తోట బాయ అంతా తోపుకొని వీళ్ళే పెట్టుకున్నారు కొన్నా వాళ్ళు.
వాళ్ళే పెట్టుకున్నారు.
వీళ్ళు మూడు సంవత్సరాలు రాలే వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క. నేను అప్పుడు కూడా వాళ్ళ అమ్మకు పోయి చెప్పినామే, నీ చేను అమ్మేసినాడు నీ కొడుకు, దానికి దానికి ఏంది మని అంటే మాకు పని లేదన్నది. ఇప్పుడు ఏమో సార్ వచ్చేసి తిరగొట్టేసి వీళ్ళు నిమ్మ చెట్లు బాయ అన్ని సార్ చేసుకున్నారు. తిరగొట్టి వాడు నిమ్మ చెట్లు నరికిచ్చేసి మనసులు పెట్టి మా అదైతే లింగనెత్తి బాయిలు వేసేసి వాళ్ళు అయ్యో వాళ్ళ వాళ్ళే కుంటోడోళ్ళే, వాళ్ళ అక్క కొడుకులు వాళ్ళ మేనమామ కొడుకులే తెగ్గొట్టేసినారు.
ఎవరెవరు నరికారు?
నేను అప్పటికి అడిగిన ఎవరే ఇది ఈ పని చేయించంటారు, ఆ రోజు నేను అమ్మొద్దని చెప్పినాను అంటే నేను మనసులు పెట్టి కొట్టిస్తాను లంజా, నీకేమే మా స్థలంతో పని అని అడిగినాడు. అప్పటి నుంచి నా బిడ్డని నాకు దూరం చేసి నాతో పలకడోడు,
మీ బిడ్డ కూడా ఆంతోనే ఆంతోనే ఉంటుందిగా.
ఓడితోనే ఉన్నాడు. నా ఓడి మాట ఎంత ఉంది, నా మాట ఎంత లేదు.
నేను కూడా వచ్చాను. కొడుకున్న మాట వాస్తవమే.
అందరం మేము కూడా సాక్షి సంతకం పెట్టినాం సార్. డబ్బు కట్టినప్పుడు కొట్టినాం సార్.
ఇది ఎక్కడంటే బాలయ్యపల్లి మండలం.
జైపూర్ సార్, నాలుగు వందలకి రెండు కేసులు పెట్టినాడు సార్. మూడేళ్ళ నాలుగేళ్ళు అవుతుంది.
నాలుగు సంవత్సరాల క్రితం.
రెండు సంవత్సరాల తర్వాత నేను నోటీస్ పంపించాను సార్, రాలా. సరే ఆరు నెలల తర్వాత ఎందుకు లేదు చిన్నదే కదా అని చెప్పి వదిలేసాను సార్. తర్వాత వచ్చి కాగితం తీసుకొస్తే నాకు వస్తువు కావాలి, లేదు లేదురా దాని దాన్ని నేను డబ్బులు ఇస్తాను, లేదంటే దానికి ఇంకో కోటలైనా ఇస్తానంటే నేరుగా వెళ్ళిపోయాడు సార్. మామూలుగా వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయాడు అని అనుకున్నాను సార్. ఒక అరగంట తర్వాత బాలాపల్లి ఎస్ఐ గారు ఫోన్ చేశారు, మీరు ఎక్కడున్నారంటే జైలు పంపిస్తే సార్ వస్తారంటే వస్తాం సార్ అని వచ్చి చెప్పే విషయాన్ని చెప్తే ఆ అబ్బాయిని అరిచాడు, ఏందిరా ఇట్లా చేసుకొచ్చావంటే. తర్వాత మళ్ళీ పక్కన పిలిచి ఏదో సార్ చేసుకుని ఆయన ఎందుకు అటు ఏడంటే అక్కడికి తిరిగి వెళ్తాడు.
ప్రతిదానికి అందరినీ కేసులు పెట్టి
ఏం లేదు. వాడికి ఎప్పుడు తాగినాడంటే ఆ పొద్దు పోసుకోవటమా, కేసులు పెట్టడం. ఒక నెలలో నా మీద పదమూడు కేసులు పెట్టినాడు. ఒక నెల ప నా ఓజిల్లోనే ఓజిల్లోనే పదమూడు కేసులు పెట్టాడు.
ఓజిల్లోనేనా? ఓజిల్లోనే.
పదమూడు కేసులలో మొన్న కూడా దాకా నేను వాయిదా పోయిస్తే ఎంతమంది, మేము ఏడు మంది పోయినాం.
మరి ఈ ఫాల్స్ అని చెప్పి రాయలేదా వాళ్ళు పోలీసు వాళ్ళు?
ఏం రైట్లో వాళ్ళు కొడుకు అమ్మాయిని పిలిచి
ర్యామ్లీస్లో పోయిన కేసులు సార్, ర్యామ్లీస్లో పోతున్నారు సార్ కేసులు, ర్యామ్లీస్లో పోతున్నా అందుకని వాళ్ళు అంబులెన్స్లో
వాళ్ళు ఏం చేస్తారు, వికలాంగులు అయిపోయా.
ఇద్దరు ఇద్దరు కాదు కేసులు ఫాల్స్ కేసు అని రాయట్లేదా పోలీసు వాళ్ళు?
రైటులే రైటులే రైటులే.
కొన్ని వాయిదా పెట్టినారు, కొన్ని తేడా పెట్టినారు స్టేషన్.
అందులో వీళ్ళిద్దరు వికలాంగులు అయిపోయా. ఆ పిల్లకాయలు చూసుకుని పోతుందా, ఓల్దే సెల్లుబాటు అవుతుందా. మేము ఎన్ని చెప్పినా కూడా మాదైతే అసలు ఆడ చెల్లుబాటు లేదు.
ఓజిలి మండలంలో
ఓజిలి మండలం.
మేము ఇప్పుడు మా దగ్గర మా దగ్గర ఇప్పుడు బాలాయపల్లి మండలంలో ఒక మూడు.
మమ్మల్ని తప్ప
వాళ్ళ బంధువులు వాళ్ళ మేనమామ వాళ్ళు ఆడికొస్తాడు సార్ అబ్బాయి. ఆడికొచ్చి తాగేసేది స్టోర్ బియ్యం నంచుకొని ముందు ఆడతాడు. స్టోర్ బియ్యం నంచుకొని ముందు ఆడతాడు. చూడండి సార్, ఇదిగో స్టోర్ బియ్యం నంచుకొని మాత్రం ముందు తాగేది అసహ్యంగా ఆడుతున్నాడు పొద్దు పోతే.
తాగితే వాడు ఏం మాట్లాడు?
వాడు
డబ్బులు లేకపోతే ఏదో ఒకటి మాటలు నోటుకుంటుంది.
ఏ ఊరు వాంది అసలు?
వాడిది లింగారెడ్డిపల్లి.
లింగారెడ్డిపల్లి అంటే మనకి ఓజిలి మండలం. ఓజిలి మండలం
కాన్పూరు జార్లపాడు మధ్య లోపల పోతుంది.
ఇది అత్తగారి ఇల్లా? కాన్పూర్ అత్తగారి ఇల్లు, ఇది బాలాయపల్లి మండలం.
పాటలు పెట్టుకొని తెల్లలో తెల్లలో పాటలు పెట్టుకొని.
అద్దాలు పెట్టుకొని జనాలు ఏం పెట్టుకుంటారు సార్ వాళ్ళు?
చిన్నప్పటి నుంచి నేను మొత్తం దివాళం చెప్పిన దివాళం అంతా దానికే పెట్టిన. దివాళం కూడా తెలియలేకుండా చేస్తున్నా.
అది కాక రైతుల కాడ కూడా అప్పు తెచ్చుకున్నాడు సార్.
నేను చదువుకున్నా.